హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇక ఈ నెలలోనే కొన్ని కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, వివిధ పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది 42 లక్షల మంది అయితే ప్రతి నెల తీసుకుంటున్నారన్నమాట. ఇందులో వచ్చేసి 5 లక్షల మంది అయితే దివ్యాంగులు అయితే ఉన్నారు. వివిధ రకాల మొత్తానికి 11 రకాల పెన్షన్లు అనేది ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఇందులో వచ్చేసి 2016 రూపాయలు అందిస్తున్నారు. అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండనున్నాయన్నమాట. సో ఆ వివరాలు అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి, ఇక్కడ చూసుకోవచ్చు, క్లారిటీగా చదువుతాను వినండి చూడండి. ఇక చేయూతను అందించాలని సదుద్దేశంతో ప్రభుత్వం వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకు, బీడీ, గీత, చేనేత, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పింఛన్లు అయితే అందజేస్తుంది. పింఛన్ల పంపిణీలో అవకతవకలకు చెక్ పెట్టేలా ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే బయోమెట్రిక్ అమలు చేస్తున్నటువంటి తర్వాత ఫింగర్ ప్రింట్ పడక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనమాట. ప్రభుత్వం ఆదేశాల మేరకు ఫింగర్ ప్రింట్ స్థానంలో ఫేషియల్ రికగ్నిషన్ యాప్ అమల్లోకి తెచ్చేందుకు సెర్ఫ్ అధికారుల ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. లబ్ధిదారుల ముఖం పక్కగా మ్యాచ్ అయితేనే పింఛను డబ్బు చేతికి అందేలా బయోమెట్రిక్ విధానాన్ని తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా వేలిముద్రను పడక సెక్రటరీ సంతకాలతో పింఛన్లు పంపిణీ చేస్తుండగా జిల్లాలో పింఛన్ల డబ్బులు పక్కదారి పడుతున్నట్లు పలువురు ఉదాహరణలు అయితే ఉన్నాయన్నమాట. పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ఖాతాలో సర్కారు డిపాజిట్లు చేస్తున్న సొమ్ము నెలల తరబడి విత్డ్రా కాకపోవడం అధికారులు విచారణ చేస్తున్నారు. మృతుల పేర్లను సొమ్ము కావడం, జమ కావడం, మిస్సింగ్ వృద్ధుల పేర్ల మీద కూడా పింఛన్లు అనేది డ్రా కావడం ఇవన్నీ కూడా కారణమని అంటే అనుమానిస్తున్నారన్నమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం ఏదైతే మే మంత్ అయితే రావడం, ఈ నెల కీలక మార్పులు కూడా ఉండనున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో 3 నెలలు కనుక పెన్షన్లు తీసుకోక వలస వెళ్ళిన వారి సంఖ్య సెర్ప్ అధికారులు గుర్తించారన్నమాట. 2 లక్షల వరకు అయితే ఉన్నారన్నమాట. వారికి సంబంధించి వీరి సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల వరకు అయితే ఉన్నారు. కొంతమంది భర్త చనిపోయినటువంటి భార్యకు వితిన్ 15 రోజుల్లో ట్రాన్స్ఫర్ కావాలి, పెన్షన్లు ట్రాన్స్ఫర్ కాక వారు కూడా ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్ల కోసం. సో అటువంటి వారికి మరో అవకాశం ఇవ్వాలని, ఏదైతే ఫేస్ కనుక పడకుండా వేలిముద్రలు పడకుండా ఉంటారో వారికి వెరిఫికేషన్ త్వరలోనే ఉండబోతుందట. పాత పెన్షన్లో కొంతమంది అనర్హులుగా ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. కొన్నింటిని అయితే ఆన్లైన్ ద్వారా ప్రతి నెల కూడా డిలీట్ అవుతున్నాయి. అయితే కొంతమందికి మాత్రం వెరిఫికేషన్ చేయాల్సి అయితే ఉంటుందని, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే కొత్త విధానంతో అంటే ఇక్కడ మనకు క్లియర్గా చెప్పారనమాట, ఫోటో తీస్తారన్నమాట. ఫోటో తీస్తే డైరెక్ట్ మ్యాచ్ అవుతూనే పెన్షన్ అందిస్తారు, లేదంటే పెన్షన్ అనేది ఇవ్వరు. అది జూన్ నుంచి అమలు కాబోతున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందులో వచ్చేసి వారు చెప్తున్న విధానంగా 72,000 మందికి పట్టాలు వచ్చాయి. అందులో వచ్చేసి చాలామంది కంప్లీట్ చేసుకోవడం జరిగింది, కొంతమంది కంప్లీట్ చేసుకోలేదన్నమాట. ఇందులో ప్రభుత్వ నిబంధనల ప్రకారం 600 చదరపు అడుగుల్లో నిర్మించుకోవాలి. ఒక్క అడుగైనా వారికి పెన్షన్ అంటే ఇక్కడ 1,00,000 రూపాయలు అనేది ఇవ్వదు, మొత్తానికి 5 లక్షల రూపాయల స్కీమ్ కాబట్టి. అదేవిధంగా 400 చదరపు అడుగుల కంటే తక్కువ కట్టుకున్నా కూడా రావన్నమాట. ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీరింగ్ సర్టిఫై చేస్తేనే మనకు ఈ డబ్బులు అనేది అకౌంట్లో జమ అవుతాయి అనమాట, లేకపోతే జమ కావు. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3,500 ప్రతి నియోజకవర్గానికి ఇండ్లు కేటాయించాలని రాష్ట్ర వ్యాప్తంగా 22,000 కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 4.50 లక్షల ఇండ్లు అనేది కేటాయించాలని ప్రభుత్వం భావించింది కదా, అందుకు అనుగుణంగానే ఎవరైతే L1 L2లో కేటగిరీలో ఉన్నారో వారికి ఇల్లు కట్టుకోవడానికి మొదటగా వారు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే తర్వాత నుంచి ప్రభుత్వమే నిధులు విడతల వారీగా అందజేస్తామని కూడా చెప్పింది కదా. దీనికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొంతమంది కంప్లీట్ చేశారన్నమాట, కొంతమంది కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు రెండో విడతకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. అది ఎలా అంటే ప్రభుత్వం చెప్పినట్లుగానే వెరిఫికేషన్ అనేది చాలా చోట్ల కంప్లీట్ అయితే కావడం జరిగిందట. ఏ గ్రామాల్లో, ఏ పట్టణాల్లో, ఏ జిల్లాలో ఎంతమంది అయిందో ప్రతిరోజు మంత్రులతో రివ్యూ చేసి డైరెక్ట్ ఫైనల్ చేస్తున్నారట. లిస్ట్ అనేది త్వరలోనే అందించబోతున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. ఎవరు అర్హులు ఏంటనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వమే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది వారి ఖాతాలు అయితే జమ చేస్తూ వస్తున్నారండి. మనకి ఈ నెల నుంచి బియ్యం అనేది ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే ఇంకా కొన్ని చోట్ల బియ్యం అనేది ప్రారంభం కాలేదు, కొన్ని చోట్ల లేట్ అవుతుంది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి సన్న బియ్యం అయితే అందిస్తున్నారు, కొంతమందికి కొత్త పేర్లు కూడా రావడం రేషన్ కార్డులో వారికి 6 కేజీల బియ్యం అయితే ప్రభుత్వం త్వరలోనే అందించబోతున్నారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కౌలు రైతులకు సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా విషయంలో ఎలా ఇవ్వాలి ఏందనేది యాజమానులకు కౌలు రైతులకు సఖ్యత కుదరడం లేదు, వారికి ఎలా ఇవ్వాలో చెప్పేసి అడుగుతూ ఉన్నారన్నమాట. వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అయితే పెన్షన్లు అనేది ఇప్పటివరకు అయితే పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగిందండి 2016 రూపాయలు 4016. ఎందుకంటే పోయిన నెల 25 తారీఖు నుంచే నల్గొండ కొన్ని జిల్లాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎందుకంటే మార్చి నెల పెన్షన్లు ఏప్రిల్లో ఇచ్చారు చివరి వారం కాబట్టి ఇప్పుడు మే వచ్చింది. మే మంత్ 10 తారీఖు లోపే చాలామంది పెన్షన్లు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా చాలామంది తీసుకుంటూ జరిగిందనమాట. మీరు ఒకవేళ పెన్షన్ తీసుకుంటే ఇస్తాను, తీసుకోకపోతే నో అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ప్రస్తుతం మరి పెన్షన్ల కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఆర్బీఐ దగ్గర అయితే అప్పుగా రూపంలో 4,000 కోట్ల రూపాయలు అనేది సేకరించినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అవి వివిధ పథకాలకు పోను మరి ఆసరా పెన్షన్లు వీటికైతే మళ్లించే అవకాశాలు అయితే ఉంది. ఈ నెల నుంచి ఒకవేళ ఇస్తే ఇవ్వవచ్చు పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు అనే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం అండి.